Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. ఈరోజు మన వీడియోలో అయితే న్యూ ఇయర్ సందర్భంగా ఇంట్లో అందరూ ఎంతగానో సింపుల్గా చేసుకోగలిగిన ఒక స్వీట్ రెసిపీని అయితే చూపిస్తానండి. అదేంటంటే ఫ్రూట్ కేసరి అండి. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ అంటే మా ఇంట్లో వాళ్ళకి అందరికీ చాలా ఇష్టం అండి. అందుకోసమని ఈ స్వీట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నేను ఈ కేసరి ప్రిపేర్ చేయడం కోసం అయితే కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాను. అవి ఏంటంటే పైనాపిల్ ముక్కలు కొన్ని, యాపిల్ ముక్కలు, అలాగే గ్రేప్స్ అండి, దానిమ్మ గింజలు కొన్ని తీసుకున్నాను, కిస్మిస్లు కూడా కొన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కేసరి ప్రిపేర్ చేయడం కోసం అయితే స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న కడాయిని అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కిస్మిస్ని అయితే ఫ్రై చేసి తీసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే కనుక బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే వేయట్లేదు. కిస్మిస్ని అయితే తీసేసుకున్నానండి. మళ్ళీ రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న పావు కేజీ రవ్వ వేసుకొని చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసి తీసుకోవాలి. రవ్వ అయితే ఫ్రై అయిపోయిందండి, తీసేసుకున్నాను. ఇప్పుడు నేనే కప్పుతో రవ్వనైతే తీసుకున్నాను అదే కప్పుతో మూడు కప్పులు ఎసరు పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎసరులో అయితే చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నానండి. ఈ సాల్ట్ వేసుకోవటం వల్ల స్వీట్ చాలా కమ్మగా ఉంటుంది, వెగటుగా అనిపించదండి. ఇప్పుడు దీన్ని పది నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత అయితే ఎసరు చక్కగా బాయిల్ అవుతుందండి. చూసారు కదా, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వనైతే వేసుకొని కలుపుకోవాలి. ఈ రవ్వ త్వరగా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండకట్టేస్తుంది అనమాట. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకుంటే కొంచెం దగ్గరగా అవుతుందన్నమాట. ఆ తర్వాత ముందుగానే ఒక కప్పు షుగర్ని అయితే తీసి పెట్టుకున్నాను. నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో ఫుల్గా ఒక కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. మళ్ళీ షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి కలుపుకుంటూ. చూసారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్లు, ఒక స్పూన్ యాలకుల పొడి, ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ కలిసేటట్లుగా కలుపుకోవాలి నీట్గా. చూస్తున్నారు కదండి, ఈ ముక్కలు అయితే నీట్గా కలిసిపోయేటట్లు కలిపేసుకున్నాను. ఇలా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొంచెం చల్లారేటప్పటికి దగ్గరగా అవుతుందన్నమాట. ఇంకింతేనండి, ఫ్రూట్ కేసరి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఎవరైనా నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ new year అండి. ఈ నూతన సంవత్సరంలో మీ అందరికీ మంచి జరగాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా మీకు అందరికీ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.